అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అందరికీ నమస్కారం. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసానో తెలుసా? Kuntlur అండి. మన hyderabad కుంట్లూరులోకి వచ్చాను. ఎందుకు అంటే ఇక్కడ ఒక దేవాలయంలో అమ్మవారు చాలా ఫేమస్ అంట. ఆ అమ్మవారి దగ్గరకు వచ్చి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఇట్టే నెరవేరిపోతుంది అని ఇక్కడ ఉన్న భక్తులందరూ చాలా మంది చెప్తున్నారు. మరి ఎంతో మంది భక్తులు ప్రతిరోజు ఎక్కడెక్కడి నుంచో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. మరి అది ఎలా రావాలి, అసలు ఆ టెంపుల్ ఏంటి అనేది మనం అలా లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. పదండి. చెప్పాను కదా, Kuntlur శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవాలయానికి వచ్చేసాం. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ అమ్మవారికి ఎంతో విశిష్టత ఉంది ఈ దేవాలయానికి. ఎంతో మంది దేవుళ్ళు కూడా ఇక్కడ మనకి కొలువై ఉన్నారు, కనిపిస్తారు, దర్శనం చేసుకోవచ్చు. మరి ఇక్కడికి రావాలి, ఈ Kuntlur శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవాలయానికి రావాలి అంటే హయత్ నగర్ నుంచి టూ not one అంటే ఉమెన్స్ కాలేజ్ నుంచి టూ not one కే కానీ టూ not one కానీ హయత్ నగర్ డిపోలో దిగిపోయి అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడికి వచ్చేసేయచ్చు. లేదంటే హయత్ నగర్కి వచ్చే ఏ బస్ అయినా కూడా హయత్ నగర్ డిపోలో దిగేసేయండి, ఇలా ఎంటర్ అయిపోండి, కొంచెం వాకబుల్ డిస్టెన్స్. ఎవరిని అడిగినా కూడా కుంట్లూరులో ఇష్టకామేశ్వరి దేవాలయం ఎక్కడ అంటే కూడా చెప్తారు. పదండి దర్శించుకుందాం. గుడి లోపలికైతే వచ్చేసాను. ప్రతిసారి ప్రతి గుడి గురించి అంటే దేవాలయం గురించి నేనే మీకు చెప్తూ ఉంటాను, ఎక్కడ ఏముంది, ఏది విశిష్టత అని. కానీ శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవాలయం గురించి, ఇక్కడున్న ప్రాముఖ్యత గురించి, ఈ దేవుళ్ళ గురించి మనకి చెప్పడానికి ధర్మకర్త భాను ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు మనతో పాటు. ఆయన్ని అడిగి తెలుసుకుందాము, మరింత విపులించి మరింత వివరంగా మనకి అందిస్తారు కదా. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. బాగున్నా అండి.
యా, మాకు ఈ గుడి గురించి మెయిన్గా అసలు ఇలా ఎంటర్ అవ్వగానే ఇది ఎందుకు ఉంది ఏంటి ఇవన్నీ వివరిస్తారా?
ఖచ్చితంగా అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇది శైవాగమ ప్రకారం ఈ దేవాలయం అంతా కూడా నడుస్తుంటుంది. అంటే మదురై మీనాక్షి అమ్మవారికి ఎట్లా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ మూడు కాలాల పూజ జరుగుతుంది. ఇక్కడ మొట్టమొదటి ఉన్నది అష్టదిక్పాలకులు అనమాట. అంటే దేవాలయంకు చుట్టూ ఎనిమిది వైపులా ఉంటారు కదా, అలా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. అగ్ని, వాయువు, యముడు, ఇంద్రుడు, ఈ అష్టదిక్పాలకులందరూ కూడా ఇక్కడే ఉంటారు. రోజుకు మూడు సార్లు వీళ్ళకు బలిహరణ చేస్తారు.
ఓహో,
ఇక్కడ అన్నము అనేది ఎందుకు వేస్తారు అంటే ఈ పశుపక్షాదులు కానీ ఇవన్నీ కూడా ఈ గ్రామంలో ఎవరైనా ఆకలిగా ఉండకూడదు అని వేస్తారు. అందుకే అక్కడ ఎప్పుడు ఒక మనిషికి తినడానికి అవసరమైనంత అన్నాన్ని ఎప్పుడు పొద్దున సాయంత్రం అక్కడ ఉంచుతారనమాట.
ఓకే.
ఎవరు కూడా ఆకలి అని చనిపోకూడదు, ఊర్లో ఎవరికి ఆకలి అనేది ఉండకూడదని అట్లా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇదంతా కూడా అష్టదిక్పాలకులకు ప్రతిరోజు కూడా మూడు సార్లు బలిహరణ జరుగుతుంది. ఇది దీపస్తంభం. అందరూ అన్నం అన్నం రాసి వేస్తారు, అన్నం రాసి వేస్తారు.
బలిహరణ అంటే కేవలం అంటే అన్నం అంట. ఓహో
ఇక్కడ ఉన్నది దీపస్తంభం అన్నమాట.
ఓ
ఇది నలభై మూడు ఫీట్లు హైట్ ఉంటుంది.
ఓహో
ఇటువైపు లక్ష్మీదేవి, అటువైపు సరస్వతి దేవి, అటువైపు కాళికాదేవి ఉంటుంది. ఇక్కడ లోపల ఉన్న అమ్మవారు ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ విశేషంగా ప్రతి పౌర్ణమికి అమావాస్యకు కూడా ఇక దీని మీద దీపం పెట్టడం చేస్తారనమాట.
ఉమ్. ఓహో.
ఆగమంలో ఏంటంటే ధ్వజస్తంభం వేరు, దీపస్తంభం వేరు.
ఉమ్.
అందరూ ఏం చేస్తారంటే దీపస్తంభానికే ఇది చేస్తుంటారు కదా, ఇది ఇక్కడ సపరేట్ ఉంటుంది అన్నమాట.
ఉమ్.
దీపస్తంభము, అది ధ్వజస్తంభం సపరేట్ ఉంటుంది.
ఓహోహో, రెండు.
ఇది రాయితో ఉంటుంది, అదేమో చెక్కకు సంబంధించింది అనమాట.
ఓహోహో. ఓకే. ఆహాహా.
సో రెండు వేరు. అది బ్రహ్మోత్సవాలు చేయాలంటే అది ఉండాలి కంపల్సరీ. అది ఉంటే కానీ బ్రహ్మోత్సవాలు చేయడానికి ఉండదు.
ఆహాహాహా. ఓకే ఓకే.
ధ్వజస్తంభం ఏంటంటే నల్లమద్ది అని నాందేడ్ ఫారెస్ట్ నుంచి తెప్పించారనమాట. ఇదంతా కాపర్ ఉంచడానికి కారణం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి పిడుగు పడుతుంది దేవాలయంలో.
ఉమ్. ఓ.
ఆ దాని నుంచి మనం సేఫ్ ఉండడం కోసం అంతా కూడా కాపర్ ఉంటుంది అనమాట.
ఉమ్.
గర్భాలయం మీద ఉన్న శిఖరంది కానీ అది కూడా ఎయిటీ కిలోస్ ప్యూర్ సాలిడ్ అనమాట.
ఉమ్, ఉమ్.
అది కరగబెట్టి పోసిండేది.
ఓ. అబ్బో.
ఎందుకంటే దాన్ని ఆ పవర్ తట్టుకోవడానికి రేకుతో పెడితే కరిగిపోతుంది.
ఆహాహాహా.
అందుకని అమ్మవారికి కూడా రజిత బంధనం అంటే వెండి కరగబెట్టి పోసి అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు పది కిలోల వెండి మీద.
ఓ. బా.
ఆ అది ఏదైతే ఉందో అది ఇది కావడానికి.
ఆహా. ఓహో.
అందుకనే క్యాన్సర్ పేషెంట్స్కి ఈ దేవాలయంలో ఉంటే వాళ్ళకి తొందరగా క్యూర్ అవుతుంది అని దానికి రీజన్ ఏంటంటే ఆ పిడుగుపడడం వల్ల ఆ రేడియేషన్కి వీళ్ళకు తొందరగా నయం అవుతుందని ఒక నమ్మకం అన్నమాట.
ఆ. ఓ. బాబా బాబా, నిజంగా ఒక కొత్త విషయం తెలిసింది సార్ ఈరోజు.
అవును, అందుకనే సండే మాత్రం వాళ్ళకు ఇస్తాం.
ఆ.
అట్లా ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి సండే రోజు మాత్రం అభిషేకం సెట్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవి ఇవి రాకుండా ఉండడానికి.
ఓహోహో.
ఈ సంవత్సరానికి ఒకసారి బ్రహ్మోత్సవాలు చేస్తారు దసరా టైంలో.
ఓకే. ఆహాహాహాహా.
మరి మిగిలిన అన్ని ఉత్సవాలు ముప్పై రెండు ఉత్సవాలు జరుగుతాయి, కానీ బ్రహ్మోత్సవం మాత్రం ఒకటే జరుగుతుంది.
ఒక్కతే. ఉమ్.
తమిళనాడు నుంచి వాళ్ళు వస్తారు, మదురై నుంచి వచ్చి బ్రహ్మోత్సవాలు చేసి వెళ్తారు వాళ్ళు.
ఉమ్. ఓహోహో.
నమస్తే అండి. మేము ఈ ఈ గుడికి ఒక లెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నామండి. వచ్చిన ప్రతిసారి మాకు చాలా ప్రశాంతత దొరుకుతుంది. ఆల్మోస్ట్ ఎవ్రీ మండే కానీ ఎవ్రీ ఫ్రైడే కానీ వస్తామండి. ఇక్కడ ఫ్రైడే రోజు జరిగే పూజ చూస్తే మీకు ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది అంటారుగా, అలా అవుతుందండి. మంచి ఫీల్తో ఉంటారు. కుదిరినప్పుడు వచ్చి ఒకసారి దర్శనం చేసుకుని వెళ్ళండి, చాలా ప్రశాంతత కనిపిస్తుంది.
ఇక్కడ ఇవన్నీ కూడా ఉత్సవమూర్తులు అనమాట.
ఓహో. ఉత్సవ విగ్రహాలు.
ఆగమంలో ఏంటంటే కళ్యాణం చేసుకునే వాళ్ళు రథం ఎక్కరు, రథం ఎక్కే వాళ్ళు ఉత్సవాలు చేసుకోరు.
ఓహోహో. సో వీళ్ళు కేవలం ఉత్సవాలు మాత్రమే.
ఏ మూర్తి ఎవరు, అవును, ఇక్కడ ఉన్న వాళ్ళిద్దరు కళ్యాణమూర్తులు.
ఆ. ఓ.
ఓన్లీ పెళ్లి చేసుకోవడానికి మాత్రమే వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేస్తారు అంతే, ఇంకా వేరే దేనికి ఇది చేయరు.
ఆహాహా.
అక్కడ ఉన్న ఆవిడ రథోత్సవం అంటే అమ్మవారే స్వయంగా వెళ్ళినట్టు ఆవిడ వెళ్తే.
ఆ. ఆహాహాహా. ఓ.
ఇక్కడ ఉన్న ఆయన త్రిశూలేశ్వరుడు అనమాట. ఈ నంది వాహనం మీద ఉంది కదా, ఈ త్రిశూలేశ్వరుడు ఏంటంటే ముప్పై రెండు ఉత్సవాలు జరుగుతాయి కదా, ఆ ఉత్సవాలు జరిగేటప్పుడంతా కూడా ఈ త్రిశూలేశ్వరుడికి చేస్తారు.
ఆహాహా. ఆ. ఆహాహాహా.
అర్ధనారీశ్వరుడు అనమాట, సగం ఆడ సగం మగ ఉంటుంది.
ఓ.
శూలం అంటే అదే అర్థం అనమాట.
ఆహాహాహా. ఓకే.
ఈయనకు ఇక్కడ అవన్నీ కూడా ఈయనకు చేస్తారు ఉత్సవాలన్నీ కూడా.
ఉమ్.
ముడుపులేంటి?
ఇవన్నీ కళ్యాణం కావాలనుకున్న వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, వాళ్ళంటే ఏంటంటే ఈ ముడుపు కట్టి ముప్పై ఆరు ప్రదక్షిణలు చేస్తారు.
ఆహా!
అలా ఏడు కట్టిన తర్వాత
ముడుపు కట్టింది అంటే కోరిక కోరుకొని ముడుపు కట్టి ఆ తర్వాత ఆ!
చేస్తారు. అన్ని చోట్ల ఏంటంటే నాకు ఈ కోరిక తీరితే నేను అమ్మవారికి ఇస్తానంటారు.
చే ఆ, అవునవునవును.
ఇక్కడ అలా కాదు, ఇంకా తీరకపోవడము అనే ఆప్షన్ ఉండదు.
ఆ! ఆహా!
ఒకవేళ అమ్మవారు చేయలేకపోతే మీకు దానికి ఆల్టర్నేట్ ఇస్తుంది.
ఆ! ఓ!
మీరు ఇప్పుడు ఇది కావాలని అడిగారు, అది ఇవ్వలేకపోయింది, ఇవ్వడానికి లేదు ఆమె దగ్గర, ఆ పుణ్యం లేదు మనకు.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే దానికి తగ్గ వేరే ఏది నువ్వు తట్టుకోవడానికి అవసరమో దాన్ని ఏర్పాటు చేస్తుంది.
ఓహోహోహో!
అందుకనే కుదరదు, చేయలేదు అని అనడానికి ఉండదు. అందుకనే మొదలే ఇచ్చేస్తారు.
ఆహాహా! ఓకే. మొదలే అందుకనే ముడుపులు కట్టి ముప్పై ఆరు ప్రదక్షిణాలు.
అవును అవును ముప్పై ఆరు అలా ఏడు వారాలు చేస్తారు
అంటే ఏ అంటే యా- ఏడు ఒక్కసారి ముడుపు కడితే సరిపోతుందా?
అంతే.
ఏడు వారాలు ముప్పై ఆరు ప్రదక్షిణాలు.
ఒక్కసారి మూడు ప్రదక్షిణ తిరుగుతారు.
అదే రోజు తిరగాల లేకపోతే ఆ, ఏ ఏదైనా ఒక రోజు తిరగచ్చు, ఎవరికి వీలుని బట్టి వాళ్ళు.
ఎప్పుడైనా ఏడు వారాలు కంటిన్యూషన్ చేయాలి. అవును అవును మెయిన్ శుక్రవారం ఇది చేస్తారు.
ఓకే. ఆహా! ఆహా!
ఈ ఈ ముడుపులన్నీ కూడా నెలకొక రోజు హోమం చేసేస్తారు అమ్మవారికి
ఓహోహో! అంటే నేను ఇంకా ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి అనుకుంటున్నా. నెలకు ఒక రోజు హోమం చేస్తారంటే ఇలా ఎంతమంది కోరికలు తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు కదా.
చేసేస్తారు. ఒకవేళ ఎప్పుడన్నా వీలు కాలేదంటే అట్లా అన్నమాట.
ఓకే.
ఈ చెక్కది ఇట్లా వాళ్ళ స్తోమత ఉన్న కాడికి ఆ పెళ్ళిళ్ళు పిల్లలు పుట్టలేని వాళ్ళు ఉయ్యాలు ఇది చేస్తారు. పిల్లలు పుట్టినాక వెండివి లోపల అమ్మవారికి గడప దగ్గర వేలాడుతుంటాయి, వెండి ఉయ్యాల అక్కడ కడతారు వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి అన్నమాట.
ఆహాహాహా! ఆహాహాహా! అక్కడ ఆ, ఓకే.
నేను ఈ మధ్య టూ త్రీ ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నా మేడం. నాకు ఫస్ట్ నుంచి ఫస్ట్ టైం మంచిగా అనిపించింది, అదే కంటిన్యూ అవుతున్నా మేడం.
ఓ అంటే ఎలా మంచిగా అనిపిస్తుంది?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్. నేను ఇక్కడ మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఒకసారి మంచి వస్తే ఇక్కడ మంచిగా అనిపించింది.
ఓ
ఇక నెలకు టూ త్రీ త్రీ టైమ్స్ వస్తాయి ఇక్కడికి.
ఓ
అమావాస్యకి కానీ పున్నానికి కానీ నాకు మొన్న మండే కానీ నాకు మంచిగా అనిపించింది.
ఓకే.
ఏ పూజ చేసినా అమ్మవారికి నేను అనుకున్న సంకల్పం అయితే ఖచ్చితంగా జరిగింది.
ఓ అవునా, కోరిక తీరిందా?
నేను నా కోరిక జరిగింది. నేను ఏదైనా ఆ ముప్పై ఆరు ప్రదక్షిణ చేసిన మేడం.
మీరు కూడా ప్రదక్షిణాలు చేశారా? ముప్పై ఆరు ప్రదక్షిణాలు.
మొన్న అమావాస్య రోజు ముప్పై ఆరు ప్రదక్షిణ చేసిన, కొంతసేపు అన్న అఖండ దీపం పెట్టి
ఓ ఇంకా మనకి శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవిని దర్శించుకోవాలి. అలాగే ఆవిడ యొక్క విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. సో వెళ్దాం సార్. అమ్మవారు అంటే నేను విన్నది నేను విన్నది ఏంటి అంటే అమ్మవారు ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజుకొక రూపంగా కనిపిస్తారని, ఎంతో మంది కోరికలు తీర్చారని, చాలా పవర్ఫుల్ అని విన్నాను.
ఇక్కడ అవును
ఇంకా మిగతా విషయాలన్నీ మీరు మాకు అమ్మవారిని చూపించి చెప్పాలి సార్.
ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారికి వాహనము వృషభం ఉంటుంది, నంది ఉంటుంది అన్నమాట.
ఎక్క ఓ అమ్మవారి వాహనం కూడా నందే.
ఎందు అవును నందే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోపల ఏదైతే ఉందో అమ్మవారు అర్ధనారీశ్వరు అన్నమాట.
ఆ ఇక్కడ ఆ ఆహాహా శివుడు సహం అమ్మవారు.
సగము అమ్మవారు అనిగా అని భావనతో చేస్తారు.
ఆహా
అందుకని సింహం మీద మగవాళ్ళు ఎక్కి కూర్చోవడానికి ఉండదు, అమ్మవారు మాత్రమే సింహం మీద కూర్చోగలుగుతుంది.
ఆ
శివుడు వెళ్ళి సింహం మీద కూర్చోలేడు, కానీ నంది మీద శివపార్వతి ఇద్దరు కూర్చోగలుగుతారు.
అవునవునవునవును అవును. ఓకే.
ఇక్కడ ప్రదోషంలో ఇక్కడ నందిని శివలింగాన్ని పెట్టి అభిషేకం చేస్తారు.
ఓ
ప్రతి ప్రదోషంకి త్రయోదశి రోజు ఇక్కడ అమ్మవారి ఇక్కడ శివలింగం పెట్టి సాలగ్రామాన్ని నందికి శివుడికి జరిగిందనమాట.
ఓకే
ప్రతి త్రయోదశి రోజు జరుగుతుంది ఇది.
ఓకే
ఎవ్రీ త్రయోదశికి నెలకు రెండు సార్లు, పౌర్ణమి ముందర అమావాస్య ముందర.
ఓకే.
ఇక్కడ మీకు బలిపీఠం కూడా వాహనానికి సపరేట్గా బలిపీఠం ఉంటుంది, బ్రహ్మకు కూడా సపరేట్ బలిపీఠం ఉంటుంది అనమాట. అన్ని చోట్ల వాహనం ఉంటుంది కానీ బలిపీఠం ఉండదు.
ఓహో
ఈయనకు కూడా మూడు సార్లు నివేదన పెడతారు ఆ వాహనానికి కూడా అమ్మవారితో సమానంగా.
ఓకే.
మూడు కాలాల పూజ జరుగుతుంది, మూడు కాలాలతో సపరేట్గా ఆయనకు బలిహరణ కూడా చేస్తారనమాట ఇక్కడ.
పక్కన కూడా ఏమన్నా విశేషమా? ఇవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా.
అవును, ఇటువైపు వినాయకుడు, ఇటువైపు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనమాట.
ఓకే, ఒక్క నిమిషం.
ఈయన బాలసుబ్రహ్మణ్య స్వామి అని సింగిల్గా ఉంటారు, ఒకరే.
సుబ్రహ్మణ్య బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవును అవును, అంటే బా మిగిలిన ఏవి ఉండకుండా ఓన్ వేలాయుధం పట్టుకొని నిలబడి ఉంటారు ఈయన. ఈయనకు ప్రతిరోజు నిత్యాభిషేకం జరుగుతుంది. మంగళవారం రోజు రావుకాల టైంలో పంచామృత అభిషేకం జరుగుతుంది ఆయనకి ఎవ్రీ మంగళవారం.
ఓకే ఓకే.
అక్కడ ఉన్న ఆయన వినా వినాయకుడు అనమాట.
వినాయకుడు
ఆయన ఆది గణపతి అని ఆయనకు ఇది అనమాట.
మొట్టమొదటిగా దర్శనం చేసుకోవాలి కాబట్టి వినాయకుడిని దర్శనం చేసుకోవాలి.
అవును అవును
అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉన్నారు సార్ నిజంగా. అంటే రెండు కళ్ళు చాలట్లేదు ఆవిడ చూడడానికి, చాలా ప్రత్యేకంగా కూడా ఉన్నారు.
అవును
అంటే సాధారణంగా మనం అమ్మవారిని మాత్రమే చూస్తాం ఏదైనా గుళ్ళోకి వెళ్తే, బట్ ఇక్కడ అమ్మవారితో పాటు కింద నవగ్రహాలను ఇంకా నక్షత్రాలు అంటే చక్రం ఉండడం అనో ఏదో రకరకాలుగా చెప్పారు భక్తులు.
అవును అవును.
కానీ విపులించి చెప్పండి సార్ మాకు ఇంతకీ.
ఇక్కడ అమ్మవారు Ishtakameshwari Devi. ఈవిడ ఏంటంటే అరుణాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి ఉద్భవించినటువంటి మూర్తి అన్నమాట. మామూలుగా ఏదైనా అమ్మవారిని ఒక రాక్షసుని సంహరించాలంటే ఒక అవతారంలో వస్తారు, ఆ అవతారం చా కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఈ అమ్మవారు ఏంటంటే అరుణాసురుడిని సంహరించాలంటే అరుణాసురుడు ఏంటంటే అమ్మవారి ఉపాసకుడు, అమ్మవారి బిడ్డ అనమాట. వాడు వాడు ఏం వరం అడుగుతాడంటే శివుడి దగ్గర రెండు కాళ్ళతో మరణం ఉండకూడదు, నాలుగు కాళ్ళతో మరణం ఉండకూడదు, అదేవిధంగా ఒకవేళ నేను చావాల్సి వస్తే అమ్మవారి దగ్గర తప్ప ఎవరితోటి చావకూడదు, నేను నా శేషం కూడా ఎవరు ముట్టుకోకూడదు అని అడుగుతారనమాట అరుణాసురుడు. అందుకని వాడిని సంహరించడానికి ఎవరికి కూడా వీలు కాకుండా ఉంటుంది. సో అటువంటి సమయంలో వాడు ఏం చేస్తాడంటే ఆ మరణం అనేది లేదు కాబట్టి రాక్షసుడిలాగా వాని ప్రవర్తన అంతా చేసి జనాలని అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అందరూ వేడుకుంటారు, ఋషులు మునులు అందరూ కూడా, ఏమనంటే ఆయా మరి అరుణాసురుడిని సంహరించు అని. అప్పుడు అరుణాసురుడిని సంహరించాలంటే మనము ఆయన రోజు నిత్యము అమ్మవారికి పూజ చేస్తున్నాడు, ఆ పూజను ఆపాలి. రెండోది అమ్మవారే వాడిని సంహరించాలి అని చెప్పి విష్ణుమూర్తి చెప్తాడు. అప్పుడు దేవతలు ఏం చేస్తారంటే అరుణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్తారు, నువ్వు మేము ఒకరికే పూజ చేస్తున్నాము అని చెప్తే అప్పుడు అరుణాసురుడు ఏం చేస్తాడంటే మన ఇద్దరం ఒకటే అయితే కాదు అని చెప్పి అమ్మవారి పూజను ఆపేస్తాడు ఆయన. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే శివపార్వతులు ఇద్దరు కూడా ఏకాంతంలో మాట్లాడుకుంటున్నప్పుడు స్వామివారు వెళ్ళి అమ్మవారి చెవు దగ్గర ఈగలాగా సౌండ్ చేయడం వల్ల అమ్మవారు ఏం చేస్తుందంటే చెవు బిరట ఊసిపోతుందని చెప్పేసి ఆవిడ కమ్మని సరి చేసుకుంటుంది. అప్పుడు శివుడు చూసి అమ్మవారిని అంటాడు, నేను ఇంత దీర్ఘంగా చెప్తుంటే నువ్వు వినకుండా మనసు అక్కడ పెట్టావు కాబట్టి నీకేదో కల్లా కపటం, మనసులో ఏదో కపటం వచ్చింది కాబట్టి నువ్వేం చేస్తావంటే భూలోకంలో కల్లా కపటం లేని వాళ్ళ ఇంట్లో నువ్వు పుట్టు అని ఆ శివుడు అమ్మవారికి శాపం పెట్టాడని. అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే శ్రీశైలం అడవిలో చెంచులను ఉంటారు.
ఆ చెంచుల ఇంట్లో అమ్మవారు పుట్టింది. ఆవిడ పదమూడేళ్ళు పాలు తేనె తీసుకొని ఆ చెంచుల ఇంట్లోనే ఆమె పెరిగింది. ఆవిడే ఇప్పుడు శ్రీశైలంలో మనం బొట్టు పెడితే మెత్తగా ఉంటుంది, అడవిలో ఉంటుంది అంటారు కదా, ఆ అమ్మవారు అనమాట. ఆవిడ మొదటి మూర్తి. ఆవిడ ధ్యానంలో ఉంటారు, వనంలో ఎప్పుడు తపస్సులో ఉంటారు ఆవిడ. ఆవిడ మొట్టమొదటి మూర్తి. ఆవిడ ఏంటంటే తపస్సులో ఉంటారు, వనవాసంలో వనంలో తపస్సులో ఉంటారు ఆవిడ. ఆయన దగ్గరికి ఆవిడ దగ్గరికి అరుణాసురుడు వెళ్తాడు, పెళ్లి చేసుకోమని అడుగుతాడు అనమాట. అప్పుడు అమ్మవారు అంటది, నేను నేను ఈ శివలింగాన్నే, చేతిలో శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగాన్నే నేను భర్తగా పెట్టుకున్నాను, ఆయనే నాకు మొత్తం, నేను ఈ మిగిలిన ఎవరిని కూడా వివాహం చేసుకోను అని అమ్మవారు చెప్తుంది. అప్పుడు అరుణాసురుడు ఏం చేస్తాడంటే రాత్రి వచ్చి రాక్షస వివాహం చేసుకుంటాను అని ఆ అమ్మవారికి చెప్పి వెళ్తాడు. అమ్మవారు బాధపడుతుంటే సర్వదేవతలందరూ కూడా అమ్మవారి దగ్గర చేరి అడుగుతున్నారంట, అమ్మ వాడిని చంపు అని. అమ్మవారు అన్నదంట, నా దగ్గర ఏముంది నాయన చంపడానికి అంటే దేవతలందరూ చెప్పారంట, నీది కాంది ఏముందమ్మా ఈ లోకంలో, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః. శక్తే నీ రూపం, నీది ఇంకా లేనిదేముంది అని దేవతలందరూ కూడా తిథులు, నక్షత్రాలు, యోగాలు, కర్ణాలు, సర్వశక్తుల్ని అమ్మవారికి దారబోశారంట. ఆ సర్వశక్తుల్ని పెట్టుకొని అమ్మవారు నిలబడ్డదంట. దేవతలందరూ కూడా అమ్మవారిని వేడుకుంటున్నారంట. ఆ మూర్తే ఈ మూర్తి. ఈ మూర్తి అందుకనే నవగ్రహాలను, తిథులను, నక్షత్రాలను, యోగాలు, కర్ణము ఇవన్నిటినీ తీసుకొని భస్మరేకాంకుల సన్మస్తకే కరుణావీక్షితే దశభుజే దశదిశ కీర్తి వ్యాప్తి ప్రదే శివవామాంక నిలయే మహాదేవి కామితార్థ ప్రదాయిని కామేశ్వరి నమోస్తుతే అని అమ్మవారి ధ్యానం అన్నమాట. ఆ విధంగా అమ్మవారు అన్ని శక్తుల్ని తీసుకొని ఆవిడ నిలబడ్డది. అప్పుడు దేవతలందరూ అడుగుతున్నారు ఆవిడని చంపు చంపు అని. అప్పుడు దేవతలకు వరం ఇచ్చిన మూర్తి ఈ రెండవ మూర్తి. ఆ దేవతలకు వరం ఇచ్చినప్పుడు ఏం చేశారంటే, ఇష్ట అంటే చెరుకుగడ. ఆ చెరుకుగడ కామించడం అంటే కోరుకోవడం, ఈశ్వరి అంటే అమ్మవారు. చెరుకంత తీయని కోరిక తీర్చిన ఈశ్వరి కాబట్టి ఇష్టకామేశ్వరి ఇష్టకామేశ్వరి అని దేవతలందరూ కూడా అరిచారంట. ఆ విధంగా అమ్మవారికి విశేషమైనటువంటి ఇష్టకామేశ్వరి అని పేరు వచ్చిందనమాట.
చూసారు కదా, Kuntlur లో ఉన్నటువంటి శ్రీ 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 ఇష్టకామేశ్వరి దేవాలయంలో ఆ అమ్మవారు ఎంత పవర్ఫులో. సో ఎవరికి ఎటువంటి కోరికలు ఉన్నా ముడుపు కట్టి ముప్పై ఆరు ప్రదక్షిణాలు చేసి మీరు కోరికలు కోరుకుంటే అలా ఒక ఏడు వారాలు గనక చేస్తే, ఒక్కసారి ముడుపు కడితే సరిపోతుంది. ఏడు వారాల పాటు ఏదైనా ఒక రోజు మీకు కుదిరిన రోజు ముప్పై ఆరు ప్రదక్షిణాలు చేయాలి. ముఖ్యంగా అయితే శుక్రవారం మీ ఆఫీసుల మేరకు ఒకవేళ కుదిరిన ఏ రోజైనా పర్వాలేదు, అలా ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయంట. ఇందాక మనకి భాను గారు చెప్పినట్టుగా అంటే సంతానం లేని వాళ్ళకి సంతానము, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, అన్నీ ఉన్నా కూడా ఏదో కష్టం పడుతూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా ఎంతో ఇబ్బందులు పడే వాళ్ళకి కూడా ఆ ఇబ్బందుల నుంచి బయట పడేసేటువంటి అమ్మవారు మనకి Ishtakameshwari Devi. సో అమ్మవారి దగ్గర మనకి ఆ నవగ్రహాలు అలాగే ఆ ఇరవై ఏడు నక్షత్రాలు అన్ని ఆవిడ ఆధీనంలో ఉంటాయి. సో వాళ్ళిద్దరూ ఆ శివ పార్వతులు కలిపిన స్వరూపమే మన Ishtakameshwari Devi. సో తప్పకుండా మీరు కోరిక కోరిన కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ ఆ భాను గారితో పాటు ఎంతో మంది భక్తులు కూడా చెప్పడం జరిగింది. మీకు కుదిరినప్పుడు ఒకసారి Kuntlur కి రండి. అడ్రస్ కూడా నేను చెప్పాను, టూ not one కే కానీ లేదంటే two not one Hayath Nagar వెళ్ళే ఏ బస్ అయినా కూడా హయత్ నగర్లో డిపో దగ్గర దిగితే మనకు అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్. ఇట్లా అమ్మవారి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. తప్పకుండా రండి, మీ కోరికను నెరవేర్చుకోండి, దర్శించుకోండి. మళ్ళీ వచ్చే దేవాలయంలో కలుసుకుందాం. నమస్తే.